Hi guys, welcome back to our channel. ఇప్పుడైతే మిమ్మల్ని బెస్ట్ స్పాట్కి అయితే తీసుకొని వచ్చేసాను. దీని లొకేషన్ అయితే అన్నారావు సర్కిల్ కాడ కపిల్ తీర్థం వెళ్ళే రోడ్ అన్నమాట. మీకు అంత తెలియలేదు అనుకుంటే ముత్తూట్ ఫైనాన్స్ ఆపోజిట్లో అయితే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఏమేమి ఉంటాయంటే బోండా, బజ్జీ, వడ, అలాగే ఆనియన్ బజ్జీ చాలా అయితే ఉన్నాయి. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. చాలా మంది ఇక్కడ చాలా బాగుంది అయితే చెప్పారు. అందుకనైతే మనం ఇక్కడికి వచ్చేసాము. చూద్దాం ఇక్కడ ఎంతమంది వస్తారు, ఎలా ఉంటుంది ఏమి అని.
మీరు చూడాలంటే చూడొచ్చు.
టేస్ట్ ఎలా ఉందన్న?
బాగుంది.
అంటే డైలీ తీసుకుంటారా?
లేదు లేదు, అప్పుడప్పుడు వస్తాం.
అంటే అప్పుడప్పుడు వస్తారా? ఇప్పుడు ఏం తీసుకున్నారు?
ఇప్పుడు మిరపకాయ బజ్జీలు తీసుకున్నాం.
టేస్ట్ బాగుందన్న?
బాగుంది.
ఎలా ఉందన్న?
మేడం చాలా బాగుంది, టేస్ట్ చాలా బాగుంది.
మీరు అదేనా?
మేము వీక్లీ 2-3 టైమ్స్ వస్తాము.
ఇక్కడికే వస్తారా?
ఇక్కడికే వస్తున్నాము. చాలా బాగుంటుంది ఇక్కడ. ఫుడ్ ఐటమ్స్ చాలా బాగున్నాయి.
బాగుందా?
Received Paytm payment of 20 rupees.
ఆపిపెట్టి పాస్టర్ చేస్తారు.
కీలక వెయ్యి ఎంత సార్? 40కా?
30 రూపాయలు కానీ 30, 20.
20 రూపాయలకు 3 సార్.
అవి
ఇదే కానీ అది 40 రూపాయలు కట్టు.
పొడిచు. 90 కదా?
आप पता कैसा है?
Payment of 90 rupees.
Sir.
Received Paytm payment of 40 rupees.
Chutney ఉంది, కారం ఉంది.
పేరు చెప్తే నాకు.
సో గాయ్స్ చూసారు కదా ఎన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయో. ప్రతి ఐటమ్ అయితే టేస్ట్ చేసి రియల్గా రివ్యూ అయితే చెప్తాం మీకు. ఇప్పుడు ఇక్కడ ఏమేమి ఉన్నాయో అయితే చూపిస్తాను మీకు, రండి. ఏమేమి ఉన్నాయి?
అలసంద వడ, కీరకాయ, బ్రెడ్ బజ్జీ, ఉదు వడ, ఆలు బజ్జీ, అరటికాయ బజ్జీ, మసాలా వడ, మైసూర్ బజ్జీ, క్యాప్సికమ్ బజ్జీ, మిర్చి బజ్జీ, ఆనియన్ బజ్జీ, బోండా.
అదే దగ్గరికి అయితే పూసుకుపోయినట్టుంది మేడం దగ్గర.
సో గాయస్, ఇప్పుడైతే ఇవన్నీ తీసుకున్నా నేను. దీని పేరు వచ్చి ఇది వచ్చి ఆలు బజ్జీ, ఇది వచ్చి అలసంద వడ, ఇది వచ్చి ఉల్లిపాయ బజ్జీ, మైసూర్ బోండా.
ఆలు బజ్జీ.
సరే, ఇదైతే బోండా. ఇది ఎలా ఉందో చూద్దాం. ఈ బోండా అయితే బాగుంది. ఇది వచ్చి ఆలు బజ్జీ. ఇది వచ్చి అలసంద వడ. ఇది కానీ చాలా బాగుంది. అన్నీ అయితే సూపర్గా ఉన్నాయి అన్నమాట ఇక్కడ. ఒకసారి వచ్చి ట్రై చేయండి. హోటల్ నేమ్ వచ్చి నాయుడు మెస్ అంట. అంకుల్ అంటే మామూలుగా హోటల్లో చేస్తారు కదా, అంకుల్ ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇక్కడైతే బయట అయితే పెట్టుకుంటారంట.
బోండా 20 మిర్చి.